ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రామచంద్రస్వామి దండకారణ్యానికి బయలుదేరడానికి, ఆ విషయం సభలో చెప్పడానికి దశరథ మహారాజు కైకేయి సభికులందరి మధ్యలో ఒకసారి సభకు పిలిచారు. రామచంద్రుడు, సీతమ్మ, లక్ష్మణస్వామి వచ్చి ఉన్నారు. వారందరి ముందు వెళ్ళి వస్తానని చెప్తూ ఉంటే, ఇలా కాదు వెళ్ళడము, నార వస్త్రాలు కట్టుకోవాలి అని చెప్పిందండి. నార వస్త్రాలు తెప్పించిందండి ముగ్గురికి. ముగ్గురికి నార వస్త్రాలు తెప్పిస్తే రామచంద్రస్వామి ధరించాడు నార వస్త్రాలు. ఆ తర్వాత లక్ష్మణస్వామి ధరించాడు. సీతమ్మ ఎలా ధరించాలి ఇవి? ఎన్నడూ తల్లి పట్టు వస్త్రాలు తప్ప ఇలాంటి నార వస్త్రాలు ధరించలేదు. ఎలా ధరిస్తారు వీటిని? అరణ్యంలో ఉండేవారు ఎలా ధరిస్తారు అసలు అంటూ ఇలా అసలు ధరించడం రావడం లేదు అమ్మకి. రామచంద్రుడు అప్పుడు, సీత నీకు ధరించడం రావడం లేదా, ఉండు నేను చెప్తాను అని అలాగే ఆమె ధరించిన వస్త్రం పైనుండే ఈ వస్త్రాన్ని, నార వస్త్రాన్ని వేసేసి ఇలా కట్టేసి ముడివేశాడు. సభ చూస్తూ గొల్లు మంది అందరూ బాధపడ్డారు, గట్టిగా ఏడ్చేశారు. దశరథ మహారాజుకి చాలా బాధ కలిగింది. కైకను గట్టిగా వారించాడు, ఆపేసాయి, ఎందుకంటే నువ్వు రాముడినే కదా అరణ్యానికి వెళ్ళమన్నావు, భర్త వెంట వెళ్తాను అని సిద్ధపడింది సీతమ్మ. సీత ఎందుకు కట్టుకోవాలి నార వస్త్రాలు, అవసరం లేదు, సీతాదేవి ఎప్పటి వలనే పట్టు వస్త్రాలు ధరించే వెళుతుంది అని తెలియజేశాడండి. సభికులు మాత్రం ఏడుస్తూ ఉన్నారు. శోకము, విపరీతమైన శోకం. ఏ సమయానికైతే పట్టాభిషేకము అన్నారో ఆ సమయానికి ఇటువంటి పరిస్థితి ఆ సభలో. అందరూ దుఃఖిస్తున్నారు, శోకిస్తూ ఉన్నారు, నానా మాటలు అంటున్నారు, కైకమ్మను నిందిస్తూ ఉన్నారు. సుమంత్రుడు కూడా నిందించాడు, కఠినాత్మురాలవి అని నిందించాడు. వశిష్ఠ మహర్షి కూడా అన్నాడు, ఏమమ్మా ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నావని. ఎంతమంది నిందిస్తున్నా సరే రామచంద్రుడు మాత్రం నిందించలేదండి. కైకమ్మను ఎవ్వరూ నిందించవద్దు అని కూడా తెలియజేశాడు. దశరథ మహారాజు రామా ఎట్లాగైనా ఉండు అంటున్నాడు, రామా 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 అంటూనే ఉన్నాడు. కానీ సత్యానికి ధర్మము సత్యము ఈ రెండిటికి కట్టుబడి దశరథ మహారాజు విలపిస్తూ ఉన్నాడు. రామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణస్వామి ముగ్గురు బయలుదేరారండి. సుమంత్రుని పిలిచాడు దశరథ మహారాజు. రథము పైన వీరిని సరయు నది గంగ వరకు దించిరమ్మని చెప్పాడు, గంగా నది వరకు. సరే అని బయలుదేరారు. ప్రజలందరూ బయలుదేరి వస్తున్నారండి దుఃఖిస్తూ.
విపరీతమైన బాధపడుతూ ఉంది ఇప్పుడు అయోధ్య నగరం అంతా కూడా. కేవలం ప్రజలే కాదండి, ఆ నగరంలో ఉన్నటువంటి అశ్వములు, గజములు, ఏనుగులు, గుర్రాలు, ఆవులు అంబారావాలతోటి అరుస్తూ ఉన్నాయి, బాధపడుతున్నాయి. నిన్న పట్టాభిషేకం అన్నప్పుడు ఆ ఏనుగులు, గుర్రాలు అవన్నీ కూడా చాలా సంతోషంగా ఉన్నాయట. సరే, నార వస్త్రాలతో వెళ్ళమన్నారు కదా అని ఆభరణాలన్నీ తీసేసి రామచంద్రస్వామి ఏం చేశాడు, తన సంపదనంతా, తన మందిరంలో ఉన్నటువంటి రామచంద్రుడి భవనంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా అక్కడ అందరినీ పిలిచేసి దానం చేసేసాడండి. మొత్తం అన్నీ దానం ఇచ్చేసి, శత్రుంజయము అని ఒక ఏనుగు ఉన్నది, రామచంద్రుడికి ఇష్టమైనటువంటి ఏనుగు, దాన్ని మాత్రం అక్కడే ఉంచి దీన్ని చాలా చక్కగా చూసుకోవాల్సింది అని చెప్పి వెళ్ళాడు. మిగతా అన్నీ దానం ఇచ్చేశాడటండి. బయలుదేరి వెళ్తూ ఉన్నారు. సుమంత్రుడు రథాన్ని నడుపుతూ ఉన్నాడు. ప్రజలందరూ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నారు. దశరథ మహారాజు కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. రామ సీత రామ రామ సీత పిలుస్తూ ఉన్నాడు, రామ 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 అని. రథం మెల్లగా నడుపు అంటున్నాడండి సుమంత్రుల వారితో. రథం మెల్లగా పోని, మెల్లగా నడిపించు అంటున్నాడు. రాముడేమో రథాన్ని వేగంగా నడిపించు అంటున్నాడు. వేగంగా పోని, ఎందుకంటే ఎంతసేపు ఉంటే అంతసేపు బాధపడుతూ ఉంటారు ప్రజలందరూ, బాధపడతారు, నాన్నగారు బాధపడతారు, అమ్మ బాధపడుతుంది అని బయలుదేరుతూ ఉన్నారు. అయితే బయలుదేరకంటే ముందు సీతమ్మ కౌసల్యాదేవి దగ్గరికి వెళ్ళి అత్తగారికి పాదాభివందనం చేసి వెళ్ళొస్తానని చెప్తుందండి. కౌసల్యాదేవి బాధపడుతూ ఉంటే కౌసల్యను ఓదార్చడానికి సుమిత్రాదేవి వచ్చి ఓదార్చిందండి. అమ్మా బాధపడవద్దు, రామచంద్రుడు మళ్ళీ వెనక్కి వస్తాడు, 14 సంవత్సరాల కాలం గడిచిపోతుంది, ఆ రాముడు అప్పుడు వస్తాడు, చక్కగా అప్పుడు పట్టాభిషిక్తుడు అవుతాడు, అప్పుడు మనందరము చూస్తాము, అప్పుడు ఆనంద బాష్పాలు రాలుద్దువు అని ఓదారుస్తుందండి. ఎవరన్నా బాధపడుతూ ఉంటే పక్కనున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఓదార్చాలి కదా. అలా ఓదార్చిందండి సుమిత్రాదేవి. అందరూ బాధపడుతూనే ఉన్నారు. సీతాదేవి కౌసల్యమాత దగ్గరికి వెళ్ళి నమస్కరించింది, పాదాభివందనం చేసి. కౌసల్య అప్పుడు కొన్ని మంచి మాటలు చెప్పిందండి. అమ్మ, నీవు వెళతానని సిద్ధపడుతూ ఉన్నావు భర్త వెంట, అయితే భర్త సంపదలతో ఉన్నప్పుడు, సుఖంగా ఉన్నప్పుడు హాయిగానే ఉంటావు, కానీ తర్వాత కష్టాల్లో ఉన్నప్పుడు నీ మనస్సును చిన్నబుచ్చుకోకుండా ధనము ఉన్నప్పుడు ఎలాగైతే సేవ చేయగలిగావో, భర్త ఒకానొక స్థితిలో పేదరికములో ఉన్నప్పుడు భార్య దిగులుగా ఉండకుండా, మొదలు ధనమున్నప్పుడు ఎలాగైతే సేవ చేసిందో ధనము లేనప్పుడు సమయంలో కూడా అలాంటి సేవ చేయగలగాలమ్మా అంటూ అనేకమైన సతీ ధర్మాలను తెలియజేసింది కౌసల్య. అప్పుడు సీతాదేవి కూడా కొన్ని మాటలు చెప్పిందండి కౌసల్యాదేవితోటి.
దేవి, నేను భర్త వెంటనే నడవాలని అనేటటువంటి ధర్మాన్ని ఎప్పుడూ విడిచిపెట్టను. చంద్రునితో వెన్నెల వేరు కాదు. ఏ విధంగానైతే చంద్రునితో వెన్నెల వేరు కాదో అదేవిధంగా నేను ధర్మంగానే నడుచుకుంటాను తప్ప అధర్మంగా నడవను. అంతేకాదు, ఒక చక్కటి విషయం చెప్పిందండి. తంత్రులు లేకపోతే వీణ మోగదు, అదేవిధంగా చక్రము లేకపోతే రథము నడవదు. అదేవిధంగా ఒక సతికి 100 మంది కుమారులున్నా కూడా భర్త చెంత ఉంటేనే అధికంగా ఆనందిస్తుంది. తల్లిదండ్రులున్నా మరెంతమంది బంధువులున్నా ఒక సతికి పతి దగ్గరనే ఆదరాభిమానం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఐహికమైనటువంటి సంతోషాలు పారమార్థికమైనటువంటి లాభాలను కూడా కలిగించేటటువంటి వాడు భర్త గనక అటువంటి భర్త అడుగుజాడల్లోనే నేను నడుస్తాను అని తెలియజేసింది కౌసల్యాదేవి. సంతోషించింది. కౌసల్యకే కాదు, ఈ మాటలు చెప్పినటువంటి సీతాదేవి నారీలోకానికి అంతటికీ మాటలు చెప్పినట్టే. భర్త అడుగుజాడలలో భార్య నడవాలి అని. భర్తకి ధనం ఉన్నా ఒకానొక కొన్ని పరిస్థితులలో ధనహీనుడైనా భర్తను గౌరవించాలే తప్ప నిందించరాదు. ధనం ఇప్పుడు లేదు కదా నేను ఉండను, అలాంటివి ఉండకూడదు కదా, సహధర్మచారిణి అంటే అదే కదా అనే విషయం తెలియజేస్తుంది. నారీలోకానికి అంతటికీ కూడా ఉత్తమమైనటువంటి మార్గదర్శకత్వాన్ని చూపించింది మనకు మహాసాధ్వి అయినటువంటి సీతాదేవి. అలా బయలుదేరారు. దశరథ మహారాజు ఆ రథం ఎంతవరకైతే వెళుతుందో అంతవరకు కూడా పరిగెత్తుకుంటూ వచ్చాడు. పాపం పడుతూ ఉన్నాడు, లేస్తూ ఉన్నాడు. ఆ అంత కోలాహలంలో కూడా రామా రామా అంటూ అరుస్తూ ఉన్నాడు. రథము కనిపించనంత వరకు కూడా వెంబడించాడండి దశరథ మహారాజు. మట్టితో కొట్టుకుపోతున్నాడు, కింద పడుతూ ఉన్నాడు. ఆ రథచక్రాలకు ప్రజలందరూ పరిగెత్తుకుంటూ వెళ్తుంటే వచ్చేటటువంటి ఆ ధూళి కణాలకు రథము కనిపించనంత వరకు కూడా పరిగెత్తి అక్కడ పడిపోయాడు పాపం. ఆ తర్వాత రాజభవనానికి తీసుకొని వచ్చారు దశరథ మహారాజుని. చింతిస్తూ ఉన్నాడు, శోకిస్తూ ఉన్నాడు, స్పృహ తప్పుతూ ఉన్నాడు. రామచంద్రుడి రథం మాత్రం సుమంత్రుడు నడుపుతూ ఉంటే ముందుకు వెళ్తూ ఉన్నది. రామచంద్రుడి రథముతో పాటు ప్రజలందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారండి. వెళ్ళేటప్పుడు ఆ నగరంలో అన్ని చెట్లు, నదులన్నీ శీతలమైనటువంటి నీటిని కలిగి ఉన్నాయి, స్వచ్ఛమైన నీటిని కలిగి. పువ్వులన్నీ కూడా, చెట్లన్నీ కూడా పుష్పములన్నీ పూచి ఉన్నాయి. ఎందుకంటే అది చైత్రమాసం.
పుష్పముల ఆ చెట్లన్నీ కూడా పుష్పాలతో నిండి అందంగా ఉందట, రమణీయంగా ఉంది నగరమంతా. అప్పుడు వెళ్తూ ఉన్నారు. తమసా నదీ తీరం దాకా వెళ్ళారు. అక్కడ వరకు మధ్యలో రామచంద్రుడు అసలు దిగాడండి. వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అందులో ప్రముఖులు ఉన్నారు, పండితులు ఉన్నారు, బ్రాహ్మణోత్తములు ఉన్నారు. రామా రామా అంటూ ప్రజలందరూ వస్తున్నారు. నేను రథంలో రావడము భావ్యం కాదు అని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత దిగి ఆ నగర ప్రజలందరితో పాటు నడిచి వచ్చాడండి. ఆ నది తీరం దాకా చేరుకున్నారు. తర్వాత ఏమవుతుందో చూద్దాం. స్వస్తి.